వైఎస్సార్ కాంగ్రెస్ హయంలో పోలవరం ప్రాజెక్టు పనులు సర్వేగంగా జరిగాయని మాజీ మంత్రి అంబటి రాంబాబు పేర్కొన్నారు టీడీపీ హయాంలో చంద్రబాబు తప్పిదంతో డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోవడం వల్లే పోలవరం ప్రాజెక్టు ఆలస్యమైందన్నారు మాజీ మంత్రి అంబటి శనివారం తాడేపల్లిలో మీడియాతో మాట్లాడారు వైఎస్ఆర్ హయంలోనే పోలవరం ప్రారంభం పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరాన్ని ప్రారంభించారు ఎంతో కృషి చేసి అనుమతులు తీసుకువచ్చారు వైఎస్ఆర్ మరణం తర్వాత కేంద్రమే పోలవరం ప్రాజెక్టును తీసుకుంది లేదు మేమే పూర్తి చేస్తామని చంద్రబాబు ప్రాజెక్టును తీసుకున్నారు లేట్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఎంతో విజయప్రయాసాలకు వచ్చి దీన్ని ప్రారంభించారు అనేక అనుమతులు తీసుకొచ్చారు దాన్ని పూర్తి చేసి రాష్ట్ర ప్రజానీకానికి అంకితం చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆయన చేసినటువంటి కృషి ఎనలేనిదని నేను భావిస్తున్నాను ఆయన మరణం తర్వాత రాష్ట్రం విడిపోయిన తరువాత ఈ ప్రాజెక్టు అంతర్జాతీయ ప్రాజెక్టుగా భావించి కేంద్ర ప్రభుత్వమే దీన్ని పూర్తి చేయాలని విభజన చట్టంలో పెట్టి మొత్తం నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇచ్చి తానే పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెపుతాననేటువంటి మాట విభజన చట్టంలో పేర్కొనడం జరిగింది మనం చాలా నష్టపోయాం విభజన వల్ల అనేటువంటి భావన నుంచి ఏదో కొద్దిగా ఊరట కలిగిందిలే అనేటువంటి భావన కలిగేటటువంటి పరిస్థితి ఆ రోజున ఏర్పడింది అలాంటి ప్రాజెక్ట్ అనేక రకాలైనటువంటి మార్పులు చెందుతూ వచ్చింది కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుందనేటువంటి మాట తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం చేతే నిధులు ముందుగా డబ్బు ఖర్చు పెట్టుతూ మళ్ళా కేంద్ర ప్రభుత్వం వాటిని రీఎంబర్స్ చేయటం అనేటువంటి విధానంతో దీన్ని ప్రారంభించారు ప్రారంభించి రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేసి జాతికి అంకితం చేసేస్తాము అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ప్రగల్భాలు పలికారు రెండు వేల పద్దెనిమిదికి పూర్తి కాలేదు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వచ్చిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని మేము శరవేగంతో ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చాం దీనిలో ప్రధానంగా ఇప్పుడు చెప్పదలుచుకున్నది అంటే ఇది ఎబ్నార్మల్ డిలే అవుతా ఉన్నది అనుకున్న సమయానికి కావడం లేదు మా టైంలో కూడా మేము పూర్తి చేస్తాము అని అనుకున్నాం కాలేదు ఎందుకు కాలేదు కారణం ఏమిటి ఇంత ఎబనార్మల్ డిలే కావడానికి కారణం ఏమిటి అనే అంశం మీద నేను అనేక సందర్భాలలో నేను చాలా వివరంగా వివరించేటటువంటి ప్రయత్నం చేశాను దానిలో ప్రధానమైనది ఏంటంటే డయాఫ్రమ్ వాల్ డయాఫ్రమ్ వాల్ అనేది చంద్రబాబు నాయుడు గారి కాలంలో దయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయింది ఆ దయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడం వలన మొత్తం టోటల్ ప్రాజెక్ట్ డిలే అయిపోయింది అనేటువంటి విషయాన్ని పలుమార్లు చెప్పేటటువంటి ప్రయత్నం చేశాం చంద్రబాబు నాయుడు గారు ఆయన తాబేదారులు ఏం చెప్పుకుంటూ వచ్చారంటే దయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మేలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వలన కాఫర్ డ్యాముల గ్యాప్ను పూర్తి చేయకపోవడం వలన డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది అనేటువంటి వాదాన్ని తీసుకొచ్చి తన పత్రికల్లో రాంచి గోబెల్ ప్రచారం చేసి విధ్వంసానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి మాటను పదే పదే వల్ల వేసి జనాన్ని నప్పించేటటువంటి ప్రయత్నం చేశారు నేను చాలా స్పష్టంగా పలుమార్లు చెప్పాను శాసనసభలో చెప్పాను చంద్రబాబు నాయుడు గారు అవగాహన రాహిత్యం వలన తనం వలన వ్యూహాత్మక తప్పిదం వలన డయాఫ్రం వాళ్ళు కొట్టుకుపోవటమే కాకుండా ప్రాజెక్టు చాలా డిలే అయిపోయింది ఖర్చు కూడా పెరిగిపోయింది అనేటువంటి విషయాలను చాలా స్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేసాం ఈ రెండు వాదనలు జరుగుతూ ఉన్నాయి వాళ్ళ వాదన వాళ్ళు వినిపిస్తున్నారు మా వాదన మేము వినిపిస్తున్నాం దీనికి ఎవరి కారణం అనేది కాస్త లోతుగా ఆలోచించే కామన్ సెన్స్ ఉన్నటువంటి వ్యక్తులకి చాలా క్లియర్గా అర్థమైపోయినా బుకాయించేటటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చారు ఇవాళ నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే ఈ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు మీద ఈ డిలే అవ్వడం మీద లేదు ఈ డయాఫ్రమ్ వాల్ దెబ్బతినిపోయిన తర్వాత ఆ డయాఫ్రమ్ వాల్ ఎంత మేరకు దెబ్బ దాన్ని ఏ విధంగా దాన్ని సరిచేయాలి అనే దాని మీద చర్చోపచర్చలు జరిగాయి సిడబ్ల్యూసి రాష్ట్ర ప్రభుత్వం పీపీఏ అన్నీ కూడా మాట్లాడుకొని అసలు డయాఫ్రమ్ వాల్ ఏ మేరకు దెబ్బ అనేటువంటి ఉద్దేశంతో ఎన్హెచ్పిసి వాళ్ళ చేత మన భారతదేశంలో కాస్త ఎక్స్పర్ట్స్గా ఉన్నటువంటి ఎన్హెచ్పిసి నేషనల్ హైడ్రోపవర్ కార్పొరేషన్ వాళ్ళ చేత మా టైంలోనే దాన్ని ఎగ్జామిన్ చేసి అది నాలుగు వందల ఎనభై ఐదు మీటర్ల మేర దెబ్బ తినిపోయింది అనేటువంటి ఒక రావడం జరిగింది ఈ దెబ్బతినిపోయినటువంటి ఈ డయాఫ్రమ్ వాల్ని రిపేర్ చేయాలా లేక ప్యారలల్గా మరొక డయాఫ్రమ్ వాల్ వెయ్యాలా అనే దాని మీద సరే మేమైతే యాజ్ ఎ మెన్గా లేదా కాస్త తెలిసిన వాళ్లాగా బెటర్ టు ఫార్మ్ ఏ న్యూ డయాఫ్రమ్ వాల్ ప్యారలల్ అని మేము అనుకున్నాం కానీ కానీ శాస్త్రీయంగా దాన్ని అధ్యయనం చేసి ఈ డయాఫ్రమ్ వాళ్ళు పనికిరాదు మరొక డయాఫ్రమ్ వాల్ ప్యారలల్గా వెయ్యాలి అని చెప్పాలి అంటే దానికి ఎక్స్పోర్ట్స్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది దాని మీద మేము ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సిడబ్ల్యూస్తో మాట్లాడారు అప్పుడు కేంద్ర మంత్రితో మాట్లాడారు మాట్లాడితే ఒక ఎక్స్పోర్ట్ కమిటీని వేద్దాము అంటే మన భారతదేశంలో ఎవరు కూడా ఇంత ఎక్స్పర్ట్స్ లేనటువంటి పరిస్థితి ఏర్పడింది బేతికారు బేతికారు ఇక లాభం లేదని